Avani Stories.
కోమాలో నుంచి బయటకొచ్చిన అరవిందు తన భార్య అనసూయని, కొడుకు సురేష్, కోడలు అవనిని తాడుతో కట్టి ఉండటాన్ని చూసి తట్టుకోలేకపోతాడు. వెంటనే పద్మను కర్రతో కొడతాడు. తన కుటుంబాన్ని కాపాడుకుంటాడు. ఇక తన భార్య అనసూయని చూసి కోపంతో ఊగిపోతాడు. నీలాంటి నీచురాలు ఈ భూమి మీద ఉండకూడదే. భర్తనను కూడా చూడకుండా నువ్వు చేసిన పనేమన్నా బావుందా? ఆ రోజు నేను నీ కోడలతో నీ గురించి చెప్పి నీ బాగోతం బయటపెడతానని నన్ను చావగొట్టించావు. నీ దెబ్బలు తట్టుకోలేక నేను కోమాలోకెళ్ళాను. కాని నువ్వు చేసే ప్రతి పనిని నేను గమనిస్తానే ఉన్నాను. నన్ను కొట్టి ఆ తప్పుని కోడలి మీద వేశావు. ఏంటి నాన్న మీరనేది? అయితే నేను అనుమానించింది నిజమేనన్నమాట. అయినా అమ్మెందుకు అలా చేసింది? అసలు ఈ అమ్మ మనసు మారటానికి కారణమేంటి? ఇంత కిరాతకంగా అమ్మ మారిపోతుందని నేను అస్సలు అనుకోలేదు నాన్నా. ఈ తల్లులంతా ఇంతేరా. పుట్టినప్పటి నుంచి కొడుకుల్ని గారాబంగా పెంచుకుంటారు. ఆ కొడుకు తమ మాటే వినాలని, తమనే దేవతలా పూజించాలనుకుంటారు. అక్కడి వరకు బానే ఉంది. కాని కొడుకు పెళ్ళైన తర్వాత వీళ్లలో దాగి ఉన్న ఓసరవెల్లి బయటకొచ్చుద్ది. కోడలు మాటలు కొడుకు వెంటంటే తట్టుకోలేకపోతారు. ఇదిగో మీ అమ్మలాగా కోడల్ని చంపడానికి కూడా సిద్ధపడతారు. కట్టుకున్న నిన్ను కూడా అమ్మ అలాగే చేసింది. నేను భరించలేకపోతున్నాను నాన్న. అమ్మ ముందులాగా మామూలు మనిషి అవ్వాలి. ఇలాంటివి చేస్తూ అందరి చేత మాటలు పడాల్సిన కర్మ అమ్మకేం పట్టింది? అమ్మా, ఇకనైనా మారమ్మా. నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది.
మారుతాను బాబు, మారుతాను. ఇదిగో ఈ పద్మ మాటలు విని నేను చెయ్యకూడని పనంటూ లేదు. ప్రతిరోజు నాకు ఏవేవో మాటలు నూరిపోసింది. నేను బాగానే ఉండాలనుకున్నాను. కానీ నువ్వు కోడలు మాట వింటుంటే తట్టుకోలేకపోయేదాన్ని, భరించలేకపోయేదాన్ని.
చూసావు కదరా, ప్రతి తల్లి ఇంతే. కుటుంబంలో కలహాలు గొడవలు ఎప్పుడొస్తాయో తెలుసా? తల్లి మాట కొడుకు విననప్పుడు, తల్లిని కొడుకు పట్టించుకోనప్పుడు. మరోవైపు కోడలు కూడా ఉంటారుగా, వాళ్ళేమో తమ భర్తని తమకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తారు. అత్తాకోడల మధ్య ఈర్ష్యా ద్వేషాలే ప్రతి కుటుంబంలో గొడవలకి కారణమవుతున్నాయి.
మావయ్య, అత్తయ్యను నేను మా అమ్మలాగే చూశాను. ఇప్పటి వరకు అత్తయ్యకు నచ్చని పని నేను చెయ్యనే లేదు. కాని ప్రత్యక్షంగా నాకు నరకం చూపించింది మా అత్తయ్య. ఒకసారి కూర్చుని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అయ్యేది కదా. పద్మ మాటలు విని అందర్నీ బాధ పెట్టారత్తయ్య మీరు.
ఈ పద్మ తన కూతుర్ని మీ ఆయనకిచ్చి పెళ్లి చేయాలనుకుంది. అదేమీ తప్పుకాదు. ఏ తల్లికైనా ఒక మంచి వ్యక్తితో తమ కూతురు పెళ్లి చెయ్యాలనుకుంటుంది. కానీ మీ అత్త అక్కడ కూడా పొగరబోతు మాటలు మాట్లాడి వాళ్ళని అవమానించింది. పాపం ఆ అంజలి ఆ మాటలు తట్టుకోలేక బలవంతంగా ప్రాణాలు తీసుకుంది. అసలు అంజలి నన్నంత ప్రాణంగా ప్రేమిస్తుందని నేను అనుకోలేదు. 2-3 సార్లు మాత్రమే నేను అంజలిని చూశాను. కానీ తను మాత్రం నన్ను చాలాసార్లు చూసిందంట. నాపై ఇష్టాన్ని పెంచుకుందని పద్మ చెప్తేనే తెలిసింది.
నాకు ఆ విషయం తెలుసుండుంటే అలాంటి అంజలిని నేను వదులుకునేవాణ్ణే కాను. సురేష్ అలా అంటూ ఉండగా పద్మ ఆ మాటలు విని చాలా బాధపడుతుంది.
నిజమా బాబూ? నువ్వు చెప్పేది నిజమేనా? నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకునేవాడివా?
అవునండి, ప్రేమించటం గొప్ప కాదు, ప్రేమించబడ్డం గొప్ప. మీ కూతురు అంజలి నన్ను ప్రేమిస్తుందని నాకు తెలుసుండుంటే నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకునే ఉండేవాణ్ణి. మా అమ్మ మాటలు కూడా నేను లెక్క చేసేవాణ్ణి కాదు.
అయ్యో, ఈ మాటలు నా కూతురు వినుంటే ఎంత బావుండేది. అదెక్కడున్నా ఈ మాటలు విని దాని ఆత్మ శాంతిస్తే నాకంతే చాలు. ఈరోజు మీ అమ్మ మాట్లాడిన మాటలకు నా కూతురు చనిపోయింది బాబు. నీపై ప్రేమను చంపుకోలేక, మీ అమ్మ చేసిన అవమానం భరించలేక తను ప్రాణాలు వదిలింది. అదే నన్ను కిరాతకంగా మార్చింది. ఇక నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు. పగను తీర్చుకోవాలనుకున్నానంతే.
చాలా రోజుల నుంచి అంజలి నన్ను ప్రేమిస్తున్న సంగతి నాకు తెలీదు. ఆ విషయం మీకు కూడా తెలీదు అనిపిస్తుంది. ఆ విషయంలో తప్పు జరిగింది. ఇక మనం ఏమీ చేయలేం. తిరిగి అంజలిని బ్రతికించలేం కదా.
చూడండమ్మా, ఇకపై నేను మీ బిడ్డను. నన్ను అంజలిలాగే చూడండి. అందరం కలిసుందాం, కలిసి బ్రతుకుదాం.
నేనొప్పుకోనుగాక ఒప్పుకోను. ఈ దరిద్రపు దానితో నేనుండలేను. అమ్మా అవని, ఈ పద్మ మనతో వద్దు. మిమ్మల్ని నా చేతులతోనే చంపించాలని చూసింది. దీన్ని అంత తేలిగ్గా వదలకూడదు. ఏదో ఒకటి చేసి దీన్ని పోలీసులకి పట్టిద్దాం. వాళ్లే అంతా చూసుకుంటారు. అయ్యో అనసూయ, నా తప్పు నేను తెలుసుకున్నాను. ఇకపై నేను మిమ్మల్ని బాధ పెట్టను. దయచేసి నా మాట విను. అవనిని నా సొంత బిడ్డలాగా చూసుకుంటాను. ఎన్ని రోజులు నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం తీర్చుకోనివ్వు.
అమ్మా, పద్మక్కకి ఒక్క అవకాశం ఇద్దాం. ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు, కానీ ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఇవ్వాలి కదా. మనం ఆ అవకాశాన్ని పద్మక్కకిద్దాం.
ఒరేయ్ బాబూ, అది జిత్తుల మారి నక్కరా, దాన్ని నమ్మలేం. బంగారం లాంటి మీ నాన్నను నా చేతే కొట్టించి కోమాలోకి వెళ్లేలా చేసింది. దీని మాటలు వింటే ఎవ్వరైనా మారిపోవాల్సిందే. సమయం చూసి ఇది తన పంజా విసురుతుంది. జాగ్రత్తగా ఉండాలి బాబూ, నేను నమ్మలేను దాన్ని.
మేం నిన్ను నమ్మాం గదా, నువ్వు మళ్ళీ నన్ను కొట్టి చంపవని నమ్మకమేంటి? ఎప్పుడు చూసినా నువ్వు కోడల్ని చంపాలి, కోడల్ని చంపాలంటూ ఉంటావు. ఇప్పుడు కూడా నువ్వు మారావని నాకు నమ్మకం లేదు. అయినా నువ్వు మారతావని నమ్మావంతే. నీలాగే పద్మకు కూడా అవకాశం ఇవ్వాలి. మనిషిగా మారడానికి కాస్త సమయం ఇవ్వాలి.
అవునత్తయ్యా.
అలాగే అలాగే, మీరంతా చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటాను. ఆ పద్మ మనతో ఉండడానికి సరేనంటాను. ఆహా అనసూయ, చాలా సంతోషంగా ఉంది. మీలాంటి మంచి మనుషులు నాకు దక్కారు. నా కూతురు అంజలి పోతూ పోతూ మీలాంటి కుటుంబంలోకి నన్ను చేర్చింది. అవనిలాంటి కూతుర్ని నాకిచ్చింది.
చాలా ఆనందంగా ఉందిప్పుడు. ఈ సమయంలో మనమంతా సంబరాలు చేసుకుందాం. విందు భోజనం ఏర్పాటు చేసుకుని అందరం కలిసి తిందాం.
అవునవును.
అయితే అందరికీ వేడివేడి వంటకాలు సిద్ధం చేసేస్తాను.
అలా అప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపోయి మళ్ళీ సంతోషంగా బ్రతకాలనుకుంటుంది ఆ కుటుంబం. అనసూయలో వచ్చిన మార్పుని చూసి అవని సంతోషిస్తుంది. పద్మ కూడా మారిపోవటం చూసి అందరూ మళ్ళీ హాయిగా బ్రతకాలి అనుకుంటారు. ఆ రోజు రాత్రి అందరూ విందు భోజనం ఏర్పాటు చేసుకుని తింటూ ఉంటారు.
అత్తయ్య, మీకు కొంచెం వెయ్యనా? చికెన్ చేశాను, మీకిష్టమనే చేశాను.
అలాగేనమ్మా, నాకు కొంచెం వెయ్యి. అదిగో ఆ పద్మకి కూడా కాస్త పెట్టు.
నేనిప్పుడే తినను, మీరంతా తిన్న తర్వాత తింటాను. అమ్మా అవని, నువ్వు కూడా కూర్చుని తినమ్మా, నేను వడ్డిస్తున్నానుగా, నీకెందుకు శ్రమ, తినమ్మా తిను.
సరే అవని, పద్మ వడ్డిస్తానంటోందిగా, తిను.
ఇదిగో అవని, మనిద్దరం ఒకే కంచంలో తిందాం. ఇలా తిని ఎన్ని రోజులైందో తెలుసా?
ఆహా, భలేగా ఉంది. చాలా రోజుల తరువాత మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది.
నాకైతే ప్రతిరోజు ఇలాగే ఉంటే బావుండనిపిస్తాంది. రోజు కొత్త కొత్త వంటలు తినాలి. ఇలా విందు భోజనం తింటూ పాటలు పాడుతుంటే భలే ఉంటుంది.
భలే భలే, మీలాంటి వాళ్ళు సరదాగా మాట్లాడుతుంటే బావుంటుంది. ఇలా నవ్వుకొని ఎంతకాలమయ్యిందో.
అన్నట్టమ్మ అవని, ఇక మీ అత్తగారు కూడా మనతో కలిసిపోయారు కాబట్టి నువ్వు తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు? ఏం చేస్తే మన కుటుంబం బాగుంటుందో చెప్పమ్మా.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి, తర్వాత మాట్లాడుకోవచ్చు కదా.
లేదే, ఈ సంతోషంలోనే కోడలు నీకో విషయం చెప్తే బాగుంటుంది. మన అవని ఒక వ్యాపారం చెయ్యాలనుకుంటుంది. అదేనే చీరల వ్యాపారం చెయ్యాలని చూస్తుంది.
అమ్మా అవని, ఇప్పుడిప్పుడే నువ్వు కోలుకుంటున్నావు. అన్ని సమస్యలు ఇప్పుడే తీరాయి. కొన్నాళ్లపాటు కాస్త ప్రశాంతంగా ఉండమ్మా.
అలాగే అత్తయ్యా.
అంటే నేను చెప్తున్నానని కాదు, నీకిబ్బందొద్దని అంటున్నాను అంతే.
అలాగే అత్తయ్యా, మీరు నా మంచి కోసమే ఆలోచిస్తారని నాకు తెలుసు.
అబ్బబ్బా, ఈ అత్తాకోడళ్ళ ప్రేమ చూడలేకపోతున్నాంగా. ఇదిగో పద్మ, వాళ్ళిద్దరికీ కాస్త మటని తింటారు.
ఇదిగో తినండమ్మా తినండి.
అలా పద్మ అందరికీ కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. అందరూ నవ్వుతూ నవ్విస్తూ తింటూ ఉంటారు. కబుర్లు చెప్పుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ తింటూ ఉండగా అనసూయకి ఉన్నట్టుండి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది.
అయ్యో, నాకేదోలా అనిపిస్తోంది అమ్మ అవని, నా వల్ల కావటం లేదు. నోట్లో నుండి నురగ కూడా వస్తుందమ్మా.
అరే అనసూయ, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఏంటో మైకంగా ఉంది. ఏం చేయాలో అర్థం కావటంలా. అమ్మా అవని, ఏదో ఒకటి చెయ్యమ్మా. నాన్నా, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కళ్ళు తిరుగుతున్నాయి, మైకంగా ఉంది, నోట్లో నుంచి నురుగొస్తుంది.
పద్మమ్మ, నాకు అలాగే అనిపిస్తుంది. కళ్ళంతా మసక మసకగా కనిపిస్తున్నాయి.
అయ్యో అయ్యో, ఏదో అయిపోతుందే. మనందరికీ ఇలా ఏదేదో అవుతుంది. ఏం జరిగింది? పద్మ, వెంటనే మమ్మల్ని ఆసుపత్రికి తీసుకెళ్ళు. ఏదో ఒకటి చేసి మమ్మల్ని కాపాడు.
అమ్మా పద్మమ్మ, వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళు, లేకుంటే డాక్టర్నైనా ఇక్కడికి తీసుకురా.
అలా ఓవైపు అనసూయ, మరోవైపు అరవిందు, అవని, సురేష్లు నోట్లో నుంచి నురగ కక్కుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. వారిని చూసి అప్పటి వరకు నవ్వుతూ ఉన్న పద్మ ఒక్కసారిగా తన మొహాన్ని మార్చేస్తుంది. బిగ్గరగా నవ్వుతుంది.
నొప్పిగా ఉందా? ప్రాణం పోతున్నట్టుందా? కష్టంగా ఉందా? అరెరే అనసూయ, నీకు చాలా బాధగా ఉన్నట్టుందే. అరే బాబు సురేషు, నీ పరిస్థితేంటి? ఇప్పటి వరకు మీరు నన్ను పద్మలాగానే చూశారు, కానీ ఇప్పుడు నా విశ్వరూపాన్ని చూస్తారు. పద్మమ్మ, నువ్విలా చేస్తున్నావేంటి? నిన్నెంతో నమ్మాం కదా, ఇలా చేయటం ఏమన్నా బావుందా? దయచేసి మమ్మల్ని ఏం చేసావో చెప్పు. మీరు తినే అన్నంలో విషం కలిపానే, విషం కలిపాను. మీరంతా కట్టకట్టుకుని చావాలి. అది చూసి నేను సంతోషించాలి.
ఓరి దేవుడా, మాకే ఎందుకు స్వామి ఇలాంటి కష్టాల్నిస్తావు?
మీకే ఇవ్వాలి, ఎందుకంటే మీరే నా జీవితాన్ని నాశనం చేశారు కాబట్టి. నా బిడ్డ అంజలి, అంజలి లేదు, చావలేదు. నా బిడ్డ చావలేదు. అమ్మా అంజలి, అంజలి.
పద్మ అలా పిలవగానే అక్కడికి అప్పుడే అంజలి వస్తుంది. అంజలిని చూసి అనసూయ, అరవిందు, అవని, సురేష్ అందరూ షాక్ అవుతారు.
నా బిడ్డ బతికే ఉంది. చూడండి, మీ కళ్ళతో చూడండి. ఓ అవును కదా, మీరు చావబోతున్నారు. చస్తూ చస్తూ నా బిడ్డని చూసి చావండి.
హోసే పిచ్చిదానా, నీ బిడ్డ బతికే ఉంటే మమ్మల్నెందుకు చంపుతున్నావే?
చంపే ముందు ఎందుకు చంపుతున్నావో చెప్పవే.
అలా ఒక్కొక్కరు చావు బ్రతుకుల మధ్య విలవిల్లాడుతూ పద్మని అడుగుతూ ఉంటారు. పద్మ ఒక్కసారిగా వారిని చూసి పగలబడి నవ్వుతూ ఉంటుంది. అంజలి మాత్రం ఏమీ మాట్లాడకుండా వారిని అలాగే చూస్తూ ఉంటుంది. అవని కుటుంబం ఇప్పుడు చనిపోబోతుందా? నిస్సహాయ స్థితిలో అనసూయ ఏం చేయబోతుంది? అనసూయ కుటుంబాన్ని పద్మ ఎందుకు చంపాలనుకుంటుంది? ఇవన్నీ తెలియాలంటే తరువాయి భాగం వరకు ఎదురు చూడాల్సిందే. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. గృహహింస చట్టం కింద కేసు నమోదవటంతో పోలీసు అనసూయ ఇంటికొచ్చి ఆమెను అరెస్ట్ చేస్తాడు. అనసూయను పోలీస్ స్టేషన్కు లాక్కెళ్తూ ఉండగా అనసూయ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అనసూయను చూస్తూ అవని, సురేష్, అరవిందు బాధపడుతూ ఉంటారు. అనసూయను పోలీసులు తీసుకెళ్లిన తర్వాత, నాన్న, అవని నాతోనే ఉంది, అసలు ఈ ఇంట్లో నుంచి బయట కదల్లేదు. కానీ ఇంట్లో ఉన్న తనని హింసిస్తున్నట్లు పోలీసులకు ఎవరు చెప్పారు?
నాకు మీపైనే అనుమానంగా ఉంది, నిజం చెప్పండి నాన్న. ఒరే ఒరే, అలా అంటున్నావేంట్రా? నా భార్య నేనే అరెస్ట్ చేయిస్తానని చెప్పు. పాపం అది ఎలా ఉందో ఏంటో, దాన్నెప్పుడు ఇలా చూడలేదు. ఈ విషయం ఊళ్ళో తెలిస్తే ఏమవుతుందో, అందరూ నానా రకాలుగా మాట్లాడుకుంటారు
మావయ్య, మీరెలా అంటే ఎలా చెప్పండి? ఏదో ఒకటి చేయండి మావయ్య. పోలీస్ స్టేషన్కి వెళ్ళి అత్తయ్యని విడిపించుకురండి. వెళ్ళండి. ఏమండి, మీరు కూడా వెళ్ళండి.
అంటూ అవని తన భర్త సురేష్ని, మామగారు అరవింద్ని పంపిస్తుంది. ఇక మరోవైపు అనసూయని తీసుకువెళ్తున్న పోలీసు ఒక చెట్టు కిందకు వెళ్ళి ఆగుతాడు. అనసూయకు ఉన్న సంకెళ్ళు తీస్తాడు.
ఏంటయ్యా మీరు ఎక్కడ తీసుకొచ్చారేమిటి? కొంప తీసి నన్ను ఇక్కడే చంపేస్తారా మీరు?
అయ్యో కంగారు పడకండమ్మా, నేను మీ మనిషినే, మీకు మంచి జరగాలని ఇదంతా చేశాను.
ఏంటయ్యా నువ్వు చెప్పేది? ఇట్ట చేయమని ఎవరు చెప్పారు నీకు?
అదేనమ్మా, మీ పక్కింటి పద్మ ఉంది కదా, ఆవిడే నాకు ఇలా చేయమని చెప్పారు
ఏంటి పద్మనా? దానికి మాయరోగం ఎట్ట చేయమని చెప్పడానికి?
అని అనసూయ అంటూ ఉండగా అక్కడికి పద్మొస్తుంది. పద్మని చూసి అనసూయకు పట్టరానంత కోపం వస్తుంది. లాగిపెట్టి ఒక్కటిద్దామని చూస్తుంది. ఇంతలోనే పద్మ
ఆగనసూయ ఆగు, కోపంలో నా పైన చేయి చేసుకోబాక. నేను నీకు మంచి పనికే చేశాను. ఏంటి నువ్వు చేసిన మంచి? ఇటువంటి పనికి మళ్ళీ పనిచేసి ఏదో గొప్పగా చేసినట్టు విర్రవీగుతున్నావు. ఈ పోలీసు నా ఇంటికొచ్చి నన్ను అరెస్ట్ చేసి తీసుకొచ్చాడని ఊర్లో తెలిస్తే ఏమైనా ఉందా? నిన్ను ఊర్లో తలెత్తుకుని తిరగలనా? నేను చెప్పేది విను. ఏంటో చెప్పేశావు. నీ కోడల్ని వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను. మీ వారు నీ కొడుకు ఇద్దరు కోడలికి అనుకూలంగా మాట్లాడుతున్నారు కదా. అవును, నువ్వేం చెప్పినా నీ కోడలు చేస్తుంది. కానీ ఆ పనులు చెప్పడం వల్ల నిన్ను కోపంతో ద్వేషంతో చూస్తుంది కదా. అవును, అట్టగే అనిపిస్తుంది. ఇప్పుడు చూడు, ఇలా చేయడం వల్ల ఊర్లో అందరూ నీపై జాలి పడతారు, నీ కోడల్ని తిట్టుకుంటారు. అత్తగారింటికి వచ్చిన వెంటనే అత్తని అరెస్ట్ చేయించిందని అందరూ నీ కోడల్ని తిట్టుకుంటారు. ఇక ఇంట్లోనే కాదు కదా, బయట కూడా నీ కోడలకి విలువ ఉండదు. అప్పుడు నీ చెప్పు చేతల్లో నీ కోడలు ఉంటది.
పద్మలా చెప్పగానే అనసూయకు అప్పటి వరకు ఉన్న బాధ కోపం అన్నీ పోతాయి. మొహం నవ్వుతూ వెలిగిపోతుంది. పద్మని పట్టుకుని సంతోషంగా పొంగిపోతుంది అనసూయ.
ఆహా, అదిరిపోయింది నీ పన్నాగం. భలేగా ఆలోచించావు పద్మ, భలేగా ఆలోచించావులే. ఇక ఈ జన్మకి నా కోడలు నాకు బానిసగా పడుంటది అంతే. ఇక చూసుకో ఏం చేస్తాను. దాన్ని నోరు మోయించడానికి, ఇంట్లో దానికి విలువ లేకుండా చేయడానికి భలే దారి చూపించు. నాకు చాలా చాలా సహాయం చేసావు పద్మ. ఇక చూసుకో నేనేం చేస్తాను.
అంటూ పద్మని తీసుకుని ఇంటికి చేరుకుంటుంది అనసూయ. ఇంటికొచ్చిన అత్తగారిని చూసి సంతోషిస్తుంది అవని. అనసూయ, నువ్వు బానే ఉన్నావుగా? మేమిప్పుడే అక్కడికి వచ్చేందుకు బయలుదేరుతున్నాం. ఇంతలో ఆ దేవుడి దయవల్ల నువ్వే వచ్చేసావు. నిన్ను వదిలేశారా? ఇంతకు అక్కడ ఏం జరిగింది అమ్మా?
ఆగండి, మీ నాటకాలు ప్రేమలు నావే చూపించబాకండి. ఇదిగో ఈవిడిగారున్నారు కదా, తను నేను హింసిస్తున్నానని పోలీసులకు చెప్పింది. అందుకే వాళ్ళొచ్చి నన్ను అరెస్ట్ చేశారు. అయ్యో అత్తయ్య, నేను అలా చెప్పలేదు. ఇంట్లోనే ఉన్నాను కదా నేను.
ఇంట్లో ఉన్నా బయట ఎవరితోనో చెప్పి పంపింటావు. లేకుంటే వాళ్ళు ఎట్టాగొత్తారు, నీ పేరు చెప్పి నన్ను ఎలా అరెస్ట్ చేస్తారు. ఇక చాలు, జరిగిన అవమానం చాలు. ఒరే సురేషు, ఇకనైనా నీ మనసు మారదా? నీ భార్య అట్ట జాతంటే చూస్తూ ఊరుకుంటావా? కన్న తల్లి నీకప్పుడే భారం అయిపోయిందా? అవునులే, కట్టుకున్నదొత్తే కన్న తల్లినేం పట్టించుకుంటావు?
అమ్మా, అలా అనకమ్మా.
అయితే వెంటనే నీ భార్యని ఇంట్లో నుంచి గెంటే. అది ఇంట్లో ఉండడానికి లేదు. దాని అమాయక మాటలతో నిన్ను మీ నాన్నని తన వైపు తిప్పుకుంది. ఇప్పుడు అదేం చేసినా మీకు మంచిగానే అనిపిస్తుంది కదా. దాని జూత్తు నేను అసలు ఇంట్లో ఉండలేను, ఉండను కాకుండను. వెంటనే దాన్ని ఇంట్లోంచి గెంటేసి విడాకులు ఇచ్చేదానికి.
అనసూయ అలా చెప్పగానే అవని కన్నీళ్లు పెట్టుకుంటూ అనసూయ కాళ్లపై పడుతుంది.
దయచేసి అన్న మాటలు మాట్లాడకండి అత్తయ్య. నేనెందుకు అలా చేస్తాను? ఎవరో కావాలని ఇలా చేసుంటారు. నాకే పాపం తెలీదు అత్తయ్య. దయచేసి నన్ను ఇంట్లో నుంచి పంపించేయకండి. పసుపు కుంకుమలతో పచ్చగా ఉండాల్సిన నన్ను ఇలా నా భర్తకి దూరం చేయకండి. ఎక్కడ తప్పు జరిగిందో తెలీదు.
అవని అలా ప్రాధేయపడుతుంటే అనసూయ మాత్రం అస్సలు వినిపించుకోదు. ఆవేశంగా మాట్లాడుతుంది.
ఇక జాలు, నీ కుట్రలో కుతంత్రాలు ఇక్కడ పనికిరావు
అంటూ తన కొడుకు భర్తని లెక్క చేయకుండా అవనిని జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. అవని కుమిలి కుమిలి ఏడుస్తూ ఇంటి బయటే ఉండిపోతుంది. ఇంతలో జోరుగా వర్షం కురుస్తుంది. ఇంటికి కాస్త దూరంలో ఉన్న పశువుల పాకలోకి వెళ్తుంది అవని. తన భార్య అలా బాధపడ్డం చూసి, ఏంటమ్మా నువ్వు, పాపం తనకిక్కడ కూడా ఎవరూ తెలీదు కదా, తనేం తప్పు చేయలేదమ్మా, నాతోనే ఉంది, అసలు తను ఇంట్లోంచి ఎక్కడికి వెళ్ళనే లేదు. ఇదిగో అనసూయ, పోని కోళ్లే తప్పు చేసింది అనుకున్నా, అందుకని ఇట్ట కష్టపెట్టడం మంచిది కాదుగా. ఈ పాటికే అందరికీ మన ఇంటి విషయం తెలిసిపోయి ఉంటుంది. లోకులు కాకులన్న సంగతి తెలుసు కదా. ఇక అవన్నీ పట్టించుకోబాకు. దయచేసి కోడల్ని క్షమించేయి, తనని ఇంట్లోకి రానివ్వు.
ఇప్పుడు బాగానే నోర్లు లెగుతున్నాయి మీకు. ఇందాకేమయ్యాయి మరి మీ నోర్లు? ఆ పోలీసు వచ్చి నన్ను కుక్క నీడుచుకుని వెళ్ళినట్టు వెళ్ళాడు. ఆ అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను.
అది కాదే
ఇంకేం చెప్పబాకండి, మర్యాదగా ఇంట్లోకి వెళ్ళండి. దానికి ఎవరైనా సహాయం చేయలేని చూశారో ఇక నేనేం చేస్తాను నాకే తెలీదు.
అమ్మా, తను వానలో తడుస్తుందమ్మా. పాపం రాత్రంతా పశువుల పాకలోనే ఉంటే ఎట్లా చెప్పు? అక్కడేమన్నా పురుగు పుట్ర కుడితే తన ప్రాణాలకే ప్రమాదం.
చావనేరా చావనే, నీకు ఇంకో అమ్మాయిని చేసి పెళ్లి చేస్తాను, అంతేగాని అది మాత్రం ఇంట్లోకి రావడానికి లేదు.
అలా పంతంతో ఉంటుంది అనసూయ. ఇక అనసూయ మాటకు అడ్డు చెప్పలేక సురేష్, అరవిందులు తమలో తామే కుమిలిపోతూ ఉంటారు. ఇంటి బయట మాత్రం పశువుల పాకలో అవని ఆ వర్షానికి తట్టుకోలేకపోతూ ఉంటుంది.
అయ్యో దేవుడా, నేనేం పాపం చేశాను తండ్రి? చేయకూడని తప్పు నేనే చేశానని అంటున్నారు. అత్తారింటికి నేను దూరం అవుతున్నాను. ఈ పరిస్థితి నాకెందుకు కల్పించో తండ్రి. దేవుడా, ఇప్పుడు నేను పుట్టింటికి కూడా వెళ్ళను, ఇక్కడే పడి చేస్తాను గాని అక్కడికి వెళ్ళదలుచుకోవట్లేదు.
అలా అవని బోరున ఏడుస్తూ ఉంటుంది. ఆ రాత్రంతా అలాగే గడుస్తుంది. వర్షంలో రాత్రంతా తడవటం వల్ల అవని స్పృహ లేకుండా పడిపోతుంది. అది గమనించిన సురేష్ తన భార్యను ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యం చేయిస్తాడు. ఇక ఇంటికి తీసుకొస్తాడు.
ఆగండి అక్కడ, నా మాట కాదని దాన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళావుగా, ఇప్పుడు నీకు అదే ఎక్కువైపోయిందిరా. నిన్న లేక మొన్నొచ్చిన దానికి అట్ట జరిగితే తట్టుకోలేకపోయావు. మరి నాకు జరిగిన దాని గురించి ఆలోచించావా నువ్వు?
అది కదమ్మా, పాపం అవని పడిపోయుంటేను
అది నీకు పాపం అయిపోయింది. నేను నీకు పాపం అనిపించలేదా? ఇక చాలు, కొడుకుపై కూడా ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదని నాకు తెలిసి వచ్చింది. నిన్ను కన్నందుకు నాకు తగిన శాస్తి చేసావు. ఇక నా నీడను కూడా నువ్వు తాకడానికి వీలేదు. మీరిద్దరూ నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, మీ మొహాలు నాకు చూపించకండి. అత్తయ్య, నా మాట వినండి. హెచ్చి యాప్, నువ్వేంటి నాకు చెప్పేది? నా కొడుకు నీకు బానిసగా చేసుకున్నావుగా, ఇక వాడు కూడా నాకు అవసరం లేదు. మీరిద్దరూ ఆ పశువుల పాకలోనే బ్రతకండి, ఇంట్లోకి రావడానికి వీల్లేదు.
అంటూ అనసూయ వాళ్ళని ఇంట్లోకి రానివ్వకుండా తలుపులు వేసుకుంటుంది. ఇక తన గదిలోకి వెళ్ళి మనసారా నవ్వుకుంటుంది.
లేకపోతే నిన్నగాక మొన్నొచ్చింది నా ఇంట్లో నా ముందే పెత్తనం చెలాయించాలని చూస్తుందా? దాని మాట నా వాళ్ళే వినేటట్టు చేస్తుందా? ఇప్పుడు చూడు దాన్ని బతికి ఎట్టాగయిందో. ఆ పశువుల పాకలో బ్రతకలేక మళ్ళీ నా కాళ్ళు పట్టుకుంటారు. అప్పుడు నేను దాన్ని నా కోడలుగా ఈ ఇంట్లోకి రమ్మని చెప్పను, ఈ ఇంటికి పని మనిషిలాగా రమ్మని చెబుతా. అది సచ్చినట్టు ఒప్పుకుంటది. ఇక తర్వాత దాన్ని వంటింటికే పరిమితం చేస్తా. <laughs> దాన్ని వంటింటికే పరిమితం చేస్తా. కుక్కిన పెయిన్లాగా అది వంటగదిలోని పడి చేస్తుంది. ఇక ఈ ఇంట్లోనే కాదు, ఈ ఊరంతా కూడా నా మాట చెల్లుబాటు అవుద్ది.
అంటూ అనసూయ తనలో తానే మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. తన కోడలు అవని పరిస్థితిని చూసి మనసారా నవ్వుకుంటుంది. ఇంతలో ఆ గదిలోనే అరవింద్ ఉన్నాడన్న సంగతి గుర్తించలేక అనసూయ తనలో తానే మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అనసూయను చూసి అరవిందు గట్టిగా చప్పట్లు కొడతాడు. దీంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది అనసూయ. అబ్బబ్బబ్బా, పెద్ద రాటుదేలిన దొంగల కన్నా దారుణంగా ఉన్నావు కదే నువ్వు. నీ మనసులో ఇంత కుట్ర పెట్టుకుని ఎంత మంచిదానిలా నటించావే. అర్రెర్రే, ఆ నాటకం చూసి నేనే ఆశ్చర్యపోయాను. పాపం, కొత్తగా వచ్చిన కోడల్ని గుప్పెట్లో పెట్టాలనుకుంటున్నావా? కానీ నీకది సాధ్యపడదలే. పైగా నేను నీ కొడుకు మన కోడలికి అండగా ఉన్నాం. అది తట్టుకోలేక నువ్వెంత కుట్ర పన్నుతావని నేను అసలు ఊహించనే లేదే.
చూడండి, మర్యాదగా చెప్తున్నా, ఈ విషయాలు ఎక్కడా చెప్పకండి. ఒకవేళ చెప్పారనుకోండి, నేనేం చేస్తానో నాకే తెలియదు.
ఏం చేస్తావే, ఏం చేస్తావు? నువ్వు నన్ను ఏం చేయగలవు? అవనిలాగా నేనేమన్నా అమాయకుణ్ణనుకున్నావా? కాదు, కోడలైతే పల్లెటూరు నుంచి వచ్చి నీ చేతిలో బలైపోయింది గాని నేనెలా కాదులే. ఇప్పుడు చూడు, ఈ విషయాన్ని ఊరంతా చెప్పేస్తాను. అప్పుడు అందరికీ నీ బుద్ధేంటో తెలుసుద్ది, నీ మొహంపైనే ఊస్తారు
వద్దండి, వద్దు, అట చేయబాకండి. ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోండి, నన్ను రెచ్చగొట్టకండి.
పాపం, కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. వాళ్ళకి సాయం చేయాల్సింది పోయి వాళ్ళ మీద నీ ప్రతాపం చూపిస్తావా? నీకింత అహంకారం పనికిరాదే.
ఇక చాలు, ఆపేయండి, ఇంకో మాట మాట్లాడకండి.
ఆపనే, నేను ఆపను. ఈ విషయం ఊళ్ళో అందరికీ చెప్పే వరకు నేను నిద్రపోను. అలా అరవింద్ బయటకు వెళ్లేందుకు ప్రయత్నిస్తాడు. అప్పుడే అనసూయ ఆవేశంలో తన చేతికి దొరికిన వస్తువుని తీసి అరవింద్ తలపై కొడుతుంది. దాంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు అరవింద్. తన భర్తను చూసి భయపడిపోతుంది అనసూయ. ఏం చేయాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుంది. మరోవైపు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాడు అరవింద్. అనసూయ కొట్టిన దెబ్బకు అరవింద్ బ్రతుకుతాడా, చనిపోతాడా? పశువుల పాకలో ఉన్న అవని పరిస్థితి ఏంటి? అరవింద్ నోరు పూర్తిగా మూయించటానికి అనసూయ ఏం చేయబోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.